Hi dear viewers and subscribers, welcome back to our JIYORA'S edutainment channel. ఈరోజు రెండవ తరగతికి సంబంధించినటువంటి వాన అనే పాఠ్యాంశాన్ని మనం నేర్చుకోబోతున్నాం. దాన్ని ఎలా బోధించాలనేది ఒక పీరియడ్ ప్రణాళిక మీ ముందు నేను ఉంచబోతున్నాను. మనం ఫౌండేషన్ లిటరసీ అండ్ న్యూమరసీలో భాగంగా ఒక పాఠ్యాంశాన్ని బోధించాలంటే మనం ఈ ఫోర్ బ్లాక్ సిస్టమ్ అనే దాన్ని ఖచ్చితంగా అనుసరించి తీరాలి. దానిలో మొదటిది మౌఖిక భాషాభివృద్ధి. అంటే దాంట్లో భాగంగా మనం అనధికార సంభాషణ కానీ, చిత్రాలపై చర్చ కానీ, గేయాలు కానీ ఏదో ఒకదాన్ని ఎంచుకోవచ్చు. నేను మీకు ఈ పాఠంలో రెండు అంశాలు చూపించబోతున్నాను. ఒకటి చిత్రాలపై చర్చ, రెండోది గేయాన్ని. తర్వాత వచ్చి పదాల ఆట, డీకోడింగ్. అంటే మీరు రెండు మూడు రెండింటిని ఎలాగైనా వాడుకోవచ్చు, మీ ఇష్టం అది. కానీ పదాల ఆట, డీకోడింగ్, దాన్ని ఫోనోలాజికల్ అవేర్నెస్ అంటారు. దాన్ని ముందుగా నేర్పించుకుంటేనే మంచిది. వాన అనేటువంటి పదాన్ని వాళ్ళకి ఎలా అది ఆవిర్భవించింది అనే దాన్ని వాళ్ళని గుణితాల చార్టు అవి ఉపయోగించి చూపించడం జరుగుతుంది. దాని తర్వాత పఠన పటిమ, దాంట్లోనే కొన్ని పదాలని పిల్లలు అనుసరించటం, దాన్ని వెతికి పట్టుకోవడం అనేది పఠన పటిమలోకి భాగంలోకి వస్తుంది. ఇక ఆఖరిదైనటువంటి వ్రాయడం, భావ వ్యక్తీకరణకు సంబంధించి వాళ్ళు నేర్చుకున్న పదాలని వ్రాయగలగటం అనేది వ్రాయడం అవుతుంది. ఈ ఫోర్ బ్లాక్ సిస్టంలో మనం పాఠ్యాంశాన్ని బోధించాల్సి ఉంటుంది. ఎలా జరుగుతుంది ప్రక్రియ అనేది ఇప్పుడు మీరు చూస్తారు. Hi dear viewers and subscribers, welcome back to our JIYORA'S edutainment channel. ఈరోజు మనం ఈ వీడియోలో రెండవ తరగతికి సంబంధించినటువంటి వాన అనే పాఠాన్ని ఎలా బోధిస్తామో మనం తెలుసుకోబోతున్నాం. మీ అంద మీ అందరికీ తెలుసు, తెలుగు పాఠాన్ని ఫోర్ బ్లాక్ సిస్టంలో మనం బోధించాలి అని. దానిలో మొదటి బ్లాక్ అయినటువంటి మౌఖిక భాషాభివృద్ధిలో భాగంగా మనం మూడు అంశాలు ఉన్నాయి. ఒకటి కబుర్లు, రెండు గేయాన్ని పాడించటం, మూడు చిత్రం గురించి మాట్లాడించటం. ఈరోజు మనం మౌఖిక భాషాభివృద్ధికి సంబంధించి గేయం గురించి మాట్లాడటం, అలాగే గేయాన్ని అభినయంతో పాడటం చూస్తాము. ముందుగా గేయం గురించి, చిత్రం గురించి మాట్లాడిద్దాం. పిల్లలు, మీరు చిత్రాన్ని చూశారు కదమ్మా? చూశారు కదా? దాంట్లో చిత్రంలో మీరు ఏమేమి చూసారో చెప్పండి. గౌతమ్, చిత్రంలో నువ్వేం చూసావు చెప్పు నాకు. కప్ప చూసావు. నువ్వమ్మా? పడవ చూసావు. నువ్వేం చూసావు అబ్బాయి?
నువ్వు
ఉడతను చూసావు. నువ్వేం చూసావు నాన్న?
పెళ్ళంటే
పిల్లల్ని చూసావు. నువ్వేం చూసావు?
చేపలు.
చేపలను చూసావు. ఓకేనా? నువ్వేం చూసావమ్మా చిత్రంలో? నువ్వేం చూసావు అమ్మా?
పడవంత.
పడవను చూసావు. నువ్వేం చూసావు తల్లి?
ఇంకేమున్నాయి చూడు
డాగ్.
అమ్మా. కుక్కను చూసావు, డాగ్ని చూసావు, వెరీ గుడ్. పైనుంచి ఏమైనా పడుతుందేరా మీ అందరికీ? నల్ల చుక్కలతో కనపడుతుంది, కనపడిందా మీకేమన్నా? ఏంటిదమ్మా అది? ఏంటది? ఏంటది? వాన కదా, వాన. పైనుంచి ఏం పడుతుంది? ఆ వాన వచ్చినప్పుడు ఆ పిల్లలు పాట పాడుకుంటున్నారు. ఏం పాట పాడుకుంటున్నారు? ఆ వానలు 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 అని పాడుకుంటున్నారు. మరి మనం కూడా పాడుకుందామా?
పాడుకుందాం.
పాడుకుందామా?
పాడుకుందాం సార్.
అయితే నేను చెప్తాను, మీరు కూడా అలాగే చేయాలి, సరేనా?
సరే సార్.
సరేనా? సరే, మనందరం నిలబడదామా?
సరే సార్.
నిలబడి పాట నేర్చుకుందామా? సరే, మరొకసారి లేకండి అందరూ. Very good. ఇప్పుడు మనం వానా గేయం పాడుకుందాం, ఓకేనా?
ఓకే
నేను ఎలా చేస్తే మీరు అలా చేయాలి, సరేనా? నేను ఎలా పాడితే అలా పాడాలి, చేస్తారు కదా?
చేస్తాం సార్.
ఓకే. వానలు వానలు వానలు
వానలు వానలు వానలు
పారే కొండ కోనలు,
పారే కొండ కోనలు.
వానలు వానలు వానలు
వానలు వానలు వానలు
పారే కొండ కోనలు,
పారే కొండ కోనలు.
చిటపట కురిసే చినుకులు,
చిటపట కురిసే చినుకులు,
మిలమిలలాడే మెరుపులు,
మిలమిలాడే మెరుపులు,
పిల్లల పడవల నడకలు,
పిల్లల పడవలు నడకలు,
మనసు నిండుగా వేడుకలు,
మనసు నిండుగా వేడుకలు,
బెకబెకలాడే కప్పలు,
బెకబెకలాడే కప్పలు,
బెకబెకలాడే కప్పలు,
బెకబెకలాడే కప్పలు,
కిలకిలలాడే చేపలు,
కిలకిలలాడే చేపలు,
కిలకిలలాడే చేపలు,
కిలకిలలాడే చేపలు,
వానలు వానలు వానలు
వానలు వానలు వానలు
పాడే కొండ కోనలు.
పారే కొండ కోనలు.
ఇప్పుడు మీరు పాడండి, సరేనా?
సరే sir.
Ready, one two three.
వానలు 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 పారే కొండ కోనలు. చిటపట కురిసే చినుకులు, మిలమిలలాడే మెరుపులు, పిల్లల పడవల నడకలు, మనసు నిండుగా వేడుకలు, బెకబెకలాడే కప్పలు, మిలమిలలాడే చేపలు.
Very good. వానలు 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 పాడే కొండ కోనలు. చక్కగా పాడారురా, చప్పట్లు కొట్టుకోండి. Very good. Okay, very good. పాడారు కదా. ఇప్పుడు మీరు అందరూ కూర్చోండి. Phonological awareness, coding or decoding అంటే ఇది మనకి ఫోర్ బ్లాక్ సిస్టంలో సెకండ్ బ్లాక్. ఈ ఫోనలాజికల్ సిస్టమ్కి సంబంధించి పిల్లలకి ఇప్పుడు మనం అవగాహన చేస్తాం. అది ఎలాగో ముందు మనం బోర్డు పైన ఆ అక్షరాలను రాసాము. పిల్లలు బోర్డు పైన మీకు కనపడుతున్నాయి కదా, ఒక పదం రాశాను. రాశానా? రాశానా లేదా? దానిలో ఎన్ని అక్షరాలు ఉన్నాయి?
రెండు అక్షరాలు.
రెండు అక్షరాలు. మొదటి అక్షరము వా. మొదటి అక్షరం ఏంటి? వా. అంటే ఇది వా. ఇదేంటి? నా. వా నా. ఏం కలుగుతుంది? రెండు కలిసి. Very good. ఏమవుతుంది? వానా. సరేనా? మరి మీరు కూడా అది రాస్తారా? వానా. సరే, రాసే ముందు మీరు పని చేద్దరు కానీ దీన్ని మనం గుణింతాల చార్ట్లో ఎక్కడుందో వెతికి పట్టుకుందాం. పట్టుకుందామా? ఓకే, మీరు గుణింతాల చార్ట్లో చూడండి అమ్మా. ఆ గుణింతాల చార్ట్లో వా ఎక్కడుంది నాన్న? వా సరిగా చూపించాలి. Very good. వా. నా ఎక్కడుంది? నా. నా. Very good. Okay. వా. వా ఎన్నో అక్షరం నాన్న ఇక్కడ? వా గుణింతంలో వా ఎన్నో అక్షరం? చేతేయండి. వా ఎన్నో అక్షరం? ఎన్నో అక్షరం?
రెండో రెండో
రెండో అక్షరం. ఎన్నో అక్షరం నాన్న? రెండో అక్షరం. మొదటి అక్షరం ఏంటి?
వా
వా. రెండో అక్షరం ఏంటి?
వా.
వా. మొత్తం పదంలో కదరా. వా గుణింతంలో మొదటిది ఏంటి?
వా.
వా. రెండోది ఏంటి?
వా.
వా. Very good. మీరు చెప్పండి అమ్మా, వా ఎక్కడుంది? వా. వా ఎక్కడుంది? Very good. నా. Very good. రెండు కలిసి ఏమవుతాయి?
వాన.
ఏమవుతాయి?
వాన.
రెండు కలిసి ఏమవుతాయి?
వాన.
Very good. వానా. ఫోర్ బ్లాక్ సిస్టంలో థర్డ్ పార్ట్ అయినటువంటి రీడింగ్ విత్ ఫ్లూయెన్సీ, చదవటంలో మనకి ఇక్కడ నాలుగు పదాలు ఇవ్వటం జరిగింది. వానలు, నడక, పడవ, చిటపట. ఈ పదాలని మనం వారి చేత పద్యంలో గుర్తింపు చేయాలి. అలా గుర్తింపు చేసేటప్పుడు మనం కేవలం చదవాలే తప్ప వాళ్ళు మాత్రం వేలు పెట్టి చూడాలి. తర్వాత దాంట్లో ఎవరైనా బాగా చదివే పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళతో చదివించాలి. ఇప్పుడు ఆ ప్రక్రియ ఎలా ఉంటుందో చూద్దాం. పిల్లలు, నేను చదువుతూ ఉంటాను, మీరు జాగ్రత్తగా వేలు పెట్టి చూడాలంతే, మీరు చెప్పకూడదు, సరేనా? ఓకే. వానలు, వేలు పెట్టి చూడండి అందరూ. వానలు వానలు వానలు, పారే కొండ కోనలు, చిటపట కురిసే, వేలు పెట్టమ్మా, చినుకులు, మిలమిల మెరిసే మెరుపులు, పిల్లల పడవల నడకలు, మనసు నిండుగా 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 వేడుకలు, బెక బెక అరిచే కప్పలు కప్పలు కప్పలు. పదాలు మోస్తున్నారా? కప్పలు. తర్వాత కిల కిలలాడే చేపలు, వానలు వానలు వానలు, పారే కొండ కోనలు. చదవడంకి సంబంధించిన పదాలని పిల్లల చేత ఇప్పుడు ఐడెంటిఫై చేస్తున్నాం పద్యంలో. వానలు ఎక్కడుందో చూపించమ్మా. Very good. నడక ఎక్కడుందో చూపించినా? నడక. Very good. తర్వాత పడవ ఎక్కడుందో చూపించినా? పడవ పడవ. వెరీ గుడ్, పడవ. Very good. చిట్టపట చూపించినా నువ్వు? చిట్టపట. వెరీ గుడ్, చిట్టపట. ఓకే, మీలో ఎవరైనా ఇప్పుడు ఈ పద్యం, ఈ గేయం పాడతారా? పాడతారా? పాడండి, పాడు. గో.
వానలు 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 పారే కొండ కోనలు చిటపట కురిసే చినుకులు చిటపట కురిసే చినుకులు మిలమిలలాడే మెరుపులు.
గట్టిగా పాడాలి. సరే, కప్పలు ఏమంటాయమ్మా? బెక బెక అంటాయి, బెక బెకమంటాయి. మరి చేపలు ఏమంటాయి? చేపలు ఎలా ఆడతాయి? మిలమిలలాడతాయి. Very good. ఈ రకంగా కొన్ని ప్రశ్నలు పిల్లల్ని అడగాలి. ఇప్పుడు నీటిలో ఏం వదిలేర్రా?
పడవలు,
పడవలు. మరి అప్పటికే నీటిలో ఏమేమి ఉన్నాయి?
చేపలు, చేపలు, కప్పలు,
ఏమి ఉన్నాయమ్మా? చేపలు, కప్పలు, పడవలు. Very good. ఈ రకంగా మనం చదవటానికి సంబంధించిన ప్రక్రియని అంటే థర్డ్ బ్లాక్ని పూర్తి చేస్తాము. ఇప్పుడు మనం ఫోర్త్ బ్లాక్ అయినటువంటి రాయడానికి సంబంధించి చూస్తాం. మనం ఇచ్చినటువంటి దీర్ఘం నానా మీరు నేర్చుకున్నారు కదా, ఏం పదం నేర్చుకున్నారు? ఏ పదం నేర్చుకున్నారు? వాన. రాయండి, వాన, వాన. వెరీ గుడ్, వాన. Very good. నువ్వు రాసావమ్మా? Very good. Yes, వాన. ఎస్, వెరీ గుడ్, వాన. ఓకే, రాసావమ్మా వాన? వెరీ గుడ్, వాన. అందరూ బాగా రాశారు రా, వెరీ గుడ్. ఇప్పుడు మీకు నేను ఇంటికి కొంచెం వర్క్ ఇస్తాను, దాంట్లో మీరు చూడండి, మీరు ఏం చేయాలో చెప్తాను మీకు. ఇక్కడ ఈ బుక్లో ఇక్కడ తలకట్టు, తర్వాత దీర్ఘం. అంటే ఫస్ట్ ఏమి ఇచ్చాడు? కా ఇచ్చాడు. తర్వాత ఏమి ఇచ్చాడు? కా ఇచ్చాడు. తర్వాత ఖ ఇచ్చాడు. తర్వాత ఖా ఇచ్చాడు. తర్వాత ఏమి ఇచ్చాడు? గా. తర్వాత ఏమి ఇచ్చాడు? గా. అంటే మీకు అన్నీ ఏమి ఇచ్చాడు? దీర్ఘాలు అంటారు. రెండో అక్షరం ఉందే దాన్ని దీర్ఘాలు అంటారనమాట. మీరేం చేస్తారండి, ఇంటికాడ వాటిని జాగ్రత్తగా చదువుకుని రావాలి. రేపు చదువుకుని వస్తే మనం మరికొన్ని పదాలని మనం నేర్చుకుందాం. సరేనా? సరేనా? ఇక్కడ చూడాలి, ఓకేనా? ఇవాళ నేర్చుకున్న పాఠం ఏంటి? మీరు ఏ పాఠం నేర్చుకున్నారు? వాన. వాన పడుతున్నప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారు? వానలో తడుస్తూ పాట పాడారు వాళ్ళు. ఏమని పాడారు?
పారే కొండ కోనలు.
అని పాడారు. Very good. తర్వాత మీరు కూడా వర్షంలో తడిస్తే మీ అమ్మ ఊరుకుంటుందా? మీ అమ్మ కూడా అలాగే వర్షంలో ఆడుకోమంటదా? ఆడుకోమంటదా? ఆడుకుంటే ఏముంటుంది? మీ అమ్మ మిమ్మల్ని ఏమని తిడుతుంది? ఏమని తిడుతుంది?
వాన ఎందుకు తడుస్తున్నా అంటే.
తిడుతుంది. ఏ ఎందుకని వానలో తడిస్తే ఏమవుద్ది? అందుకనే జాగ్రత్తగా చూసుకోవాలి మీరు. సరేనా? సరేనా? Okay, thank you so much. ఈ విధంగా ఫోర్ బ్లాక్ సిస్టంలో అంటే మౌఖిక భాషాభివృద్ధికి సంబంధించి, అలాగే దాని తర్వాత ఫోనలాజికల్ అవేర్నెస్కి సంబంధించి, దాని తర్వాత చదవడానికి సంబంధించి, ఆ తర్వాత రాయడానికి సంబంధించి మనం ఈ ఫోర్ బ్లాక్ సిస్టమ్ని అనుసరించే పాఠాలు బోధించాల్సి ఉంటుంది. మనం పిల్లలకి గుణింతాలు నేర్పించడానికి మనకి ఇలాంటి గుణింతాల కార్డు ఇదివరకు తరంలో భాగంగా ప్రతి స్కూల్కి ఇవ్వటం జరిగింది. ఆ మెటీరియల్ మనం పరిపూర్ణంగా వాడుకోవచ్చు. Thank you so much for watching my videos. Yours JIYORA'S edutainment channel.